Welcome to Sirisha computer embroidery collections and sarees. Friends, చూసారా త్రీ డీ వర్క్?
Password
మనం చాలాసార్లు వీడియో చేస్తున్నాము. మన స్టాక్ వచ్చినప్పుడల్లా నేను వీడియో చేస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. సేల్ అయిపోతుంటాయి, మళ్ళీ స్టాక్ వస్తుంటుంది. సో ఇదంతా త్రీ డీ వర్క్ వస్తుంది. Blouse hip belt, neck design, multi colour ఇస్తారు. సో మనం ఏ ప్లెయిన్ శారీ మీదకైనా పేరప్ చేసుకోవచ్చు. సో మల్టీ కలర్ థ్రెడ్ అంతా వస్తుంది.
అవును. చెప్పు.
హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తుంది. చిన్న చిన్న బుటీస్ ఇచ్చారు, సూపర్గా ఉంది. ఎక్కువ సేల్ చేసా ఫ్రెండ్స్ ఈ బ్లౌజెస్ అయితే బ్లాకు.
అయింది.
సో ఇందులో ఇంకా కలర్స్ మోడల్స్ అన్నీ ఉన్నాయి, అన్నీ చూపిస్తాను ఫ్రెండ్స్.
అయింది, ఓకే, అయింది.
మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
వచ్చింది. ఏం చేస్తున్నావు?
బ్లాక్లో ఇదొకటి మగ్గం వర్క్ వచ్చినట్టే ఉంటుంది.
సరే.
సో చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇవి మనం నైన్ ఫిఫ్టీ దాకా సేల్ చేసాము. సో ఇప్పుడైతే మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడిద్ది, ఏడు వందల యాభై రూపాయలు పడిద్ది. సో ఎనీ టూ బ్లౌజెస్ తీసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్, లేదంటే ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ పడిద్ది ఫ్రెండ్స్. సో ఇందులో అన్ని కలర్స్ చూపిస్తాను. ఏడు వందల యాభై రూపాయలు. మీరు రెండు బ్లౌజులు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్, లేదంటే ఫిఫ్టీ రూపీస్ మీకు కొరియర్ ఛార్జ్ పడిద్ది. ఇదంతా త్రీ డీ వర్క్లో వస్తుంది. ఇది వచ్చేసి బచ్చల పండు పింక్ అంటాం కదా, అది నెక్ మోడల్ చూసారా? మగ్గం జాకెట్ కూడా సరిపోదు, అంత బాగుంది. సూపర్ కలెక్షను. వస్తుంటాయి, సేల్ చేసేస్తుంటాం, మళ్ళీ స్టాక్ తెప్పిస్తుంటాం ఫ్రెండ్స్. స్టాక్ వచ్చినప్పుడల్లా మళ్ళీ నేను వీడియోస్ చేస్తూనే ఉంటాను ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి గ్రీన్ కలరు, లీఫ్ గ్రీను, చాలా బాగుంది. మల్టీ కలర్ థ్రెడ్ అంతా ఇచ్చారు, సూపర్గా ఉంది కాంబినేషను, అద్దరిపోయింది. సో ఫ్రెండ్స్, మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ చాలా చాలా thank you so much friends. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, మంచి మంచి కామెంట్స్ ఇస్తున్నారు. సో ఇంకా షే అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్, మన ఛానల్ అందరికీ షేర్ చేయండి. మన ఛానల్లో ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది వచ్చి sky blue colour, multi colour thread మొత్తం వచ్చింది. సూపర్ కాంబినేషను. ఈ కలర్ అయితే అసలు తొందరగా దొరకదు కూడా.
హలో హలో,
సో ఇది చూసారా, గోల్డ్ కలర్ వస్తుంది, బిస్కెట్ కలర్ అంటాము, గోల్డ్ కలర్ అంటాము.
ఆడదామా బాయ్? మరి మీ వాళ్ళని పిలువు బాయ్.
కరెక్ట్గా మీటర్ ఉంటుంది క్లాత్, సూపర్గా ఉంది. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చూసారా ఎంత బాగుందో, పింక్ కలరు ఎక్సలెంట్గా ఉంది. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచిగా మనకి కొరియర్స్ వెళ్తున్నాయి, కొరియర్స్ వస్తున్నాయి, ఆర్డర్స్ వస్తున్నాయి.
అరే నీ ఫోన్ ఎందుకో మాట చెప్పు.
అదంతా మీ అందరి సపోర్ట్ వల్లే ఫ్రెండ్స్. చాలా హ్యాపీగా ఉంది.
నీ ఫోన్ ఎందుకో మాట చెప్పు.
ఇదైతే పింక్ కలరు సూపర్ అంటే సూపర్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్.
ఒక రింగులో ఎత్తావని తెలియదా?
ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
నా గేమ్ లేదురా, రూమ్ ఆడదాం
సో ఇది నేను ఒక్కోటి తీసేటప్పుడు ఫోటో తీ తీ ఫోటో తీ.
సందుగోడల మీద.
పైన కెమెరా ఉంది కదా, నొక్కు.
అరే నువ్వు అరే మస్తాన్ అందుకే నువ్వు.
పైన పైన కెమెరా ఉంటుంది చూడు. ఇది కాకుండా ఇది కాకుండా అటు పక్క కెమెరా ఉంటుంది చూడు. ఉందా?
తీసాను ఆంటీ.
తీ. నేను ఒక్కొక్కటి తీస్తుంటే ఫోటో తీ, ఏం కాదులే. ఫ్రెండ్స్, మన ఛానల్ని చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీ సపోర్ట్ ఇంకా ఇలాగే ఉండాలి. ఇంకా అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ రేటు పెరగాలి ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ వల్లే నేను మూడు వందలు సబ్స్క్రైబర్స్ దాటారంటే అది మీ అందరి సపోర్ట్ వల్లే.
హలో బాయ్, రూమ్ ఆడదామా?
ఫస్ట్లో
సందిగోడల మీద
నీకెందుకు యూట్యూబ్ ఛానల్, నీ వల్ల కాదు, నువ్వేం చేయలేవని చాలామంది అన్నారు.
వాడు వాడు స్క్వాడ్ రా, డబ్బాగాడు, మీ వాడు ఉదయం గాడు, భార్గవ మందీపు.
కానీ మీ అందరి సపోర్ట్ వల్ల నేను చేయగలుగుతున్నాను. మీ అందరి మోటివేషన్ వల్ల, మీ అందరి సపోర్ట్ వల్ల నేను చేయగలుగుతున్నాను.
ఆ, ఆ,
సో ఇప్పుడు వాళ్ళే ఎవరైతే వద్దు అన్నారో వాళ్ళే ఇవాళ చాలా మెచ్చుకుంటున్నారు.
వాడు భార్గవ మందీపు, దినేష్.
సో అదంతా మీ అందరి సపోర్టే.
ఉమ్,
సో హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. సో చూశారు కదా, మన ఛానల్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
వాడురా సిల్క్ జుట్టోడు నా. ఉమ్, నువ్వు నేను సనిగాడు శ్యామగాడు మస్తాంగాడు.
మన వీడియోస్ ఎలా ఉన్నాయో మీ కామెంట్ రూపంలో చెప్పండి. So thank you so much friends, bye.
ఆ.